నమస్కారం, welcome to my channel Yamuna tharangalu. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే evening routine.
నేనైతే ఇక్కడ మా పెద్ద పాపని స్కూల్ నుంచి తీసుకొస్తున్నాను. చిన్న పాప ఇంట్లోనే వండుకుంది కాబట్టి తనని వదిలేసి వచ్చేసాను. 3:30 అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ 4 o'clock అయితే నేనైతే పని స్టార్ట్ చేశాను ఈవినింగ్ది. ఇక్కడ వచ్చేసి మా పాప నా వెనకాలే తిరుగుతుంది, అన్ని సదరినాయి అన్నీ తీసి పక్కకు పెడుతుంది. మళ్ళీ నా పని నేను చేస్తా, తన పని తను చేసుకుంటుంది. మా పెద్ద పాప మాత్రం ఆమె ఆమెనే ఆడుకుంటుంది. సో అయితే ఇక్కడ బాసనలు అయితే చదివేస్తున్నాను. ఈ చలికాలం కదా, ఎప్పుడు పని అప్పుడు చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా ఉంది, మీరేమంటారు? నేనైతే ఈ చలికి 6కే స్వెటర్ వేసుకుంటాను కంపల్సరీగా. మా పిల్లలకు కూడా అంతే. అవి చూసిరా, నేను చదువుతూనే ఉన్నా, అవి తీసుకుపోయి అక్కడ పెడుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే బట్టలు సదరడానికి బట్టలన్నీ లోపల వేస్తారు. ఫస్ట్ సోఫాలు ఉన్నాయి బట్టలు వేయడానికి. మనకు సోఫాలు కుర్చీలు ఏమి ఉంటే అవి వాటి మీద బట్టలు వేసి అక్కడ పడేయాలి. నేను కూడా అదే చేస్తాను. స్వెటర్లు బట్టలు అవే ఉంటాయి, మనం కూర్చునుడు తక్కువ, అవి ఉండుడు ఎక్కువ. ఇక్కడ బట్టలు అయితే మడత వేసుకొని లోపల పెట్టేసుకుంటాను. అప్పటి వరకు పిల్లలు బయటికి ఎప్పుడు పోతానా అని చూస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే ఇల్లంతా ఊక్కుంటున్నాను. ఒక క్రమ పద్ధతిలో పనులు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎప్పుడు ఇదే రొటీన్ కదా, అలవాటు అయిపోతుంది మనకి. ఇల్లు అయితే ఊకేసుకున్నాము. ఊకేసుకున్న తర్వాత బయట వాకిలు కూడా ఊక్కోవాలి. ఇక్కడ మా పిల్లలు అయితే తినేది తినకుండా సోఫాల కింద, ఇక్కడ మిషన్ పక్కకు ఉంది కదా, మిషన్ కింద, దాని కింద, దీని కింద అన్నీ వేస్తూనే ఉంటారు. పిల్లలు అన్నప్పుడు అది కామనే కదా. సో అన్నీ చూసుకుంటూ ఊక్కుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసిరా, నాకంటే ముందు ఆమెను బయటికి పోతుంది. బయటికి పోయి మళ్ళీ లోపలికి రమ్మంటే నాకంటే తర్వాత వస్తారు పిల్లలు ఇద్దరు. బయటికి పోవాలంటే అంత ఆతృత చూపెడతారు మా పిల్లలు అయితే. నెక్స్ట్ ఇక్కడ పువ్వులకైతే నీళ్ళు పోస్తున్నాను చెట్లకి. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది, అదంతా దుమ్ము పట్టినట్టు ఉంటే మన వాటర్ చల్లుతున్నాను. ఇంకా సాయంత్రం వచ్చేసి కామన్గా ఉండేది ఏంటిది, చాయ్. చాయ్ పెట్టుకుంటున్నాను. కానీ అక్కడ కత్తెర దొరకట్లేదు. కత్తెర ఏడబెట్టినది ఏమో, అదే వెతుకుతున్నాను కానీ దొరకట్లేదు. ఇక ఏ చూస్తున్నాను.
బొట్టు పెట్టుకో, ఎందుకు తీస్తున్నా? అయ్యో.
మా పెద్ద పాపనైతే హోంవర్క్ రాసుకుంటుంది. మేమైతే ఇక్కడ కూర్చున్నాం టీవీ చూసుకుంటా. చాయ్ అవుతుంది కదా, తాగి బాసనలు తోమేసి కూర వండాలి, అన్నం వండాలి, పిల్లలకి తినిపించాలి. సో పోయిందా? అయ్యో, ఎట్లా ఎట్లా పోయింది? అయ్యో పోయింది, బొట్టు పోయిందంట. బొట్టు పోయిందా దీప? చూడు.
జర్రసేపు మా పాపతో ఆడుకుంటున్నా. తర్వాత ఇక్కడ అప్పటికే చీకటి అయిపోయింది. లైట్ ఆన్ చేసే వరకు మా పెద్ద పాప చూడాలి ఎట్లా నిద్రపోయేదో. నిద్ర వచ్చు పడుకో. మా చిన్న పాప నాకు చెప్తుంది, మమ్మీ మా అక్క అక్క అని. అదే లేప పక్క నుంచి, లేవు మమ్మీ మనం బయటికి పోదాము, చిట్టలి అని పిలుస్తాను, చిట్టలి లే బయటికి పోదామని చెప్తే కళ్ళు మూస్తుంది తెరుస్తుంది. బయటికి పోదాం అనగానే లేచింది. కానీ ఇక తనకు అయితలేదు, నిద్ర ఆగుతలేదు. స్కూల్ నుంచి రాగానే ఒక స్నాప్ వేస్తుంది. మళ్ళీ పడుకోవడానికి 10 అవుతుందని ఇక పండబెట్టాను. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేసి రాత్రికి కూర లేదేమో అని ఒక 4 అయితే 4 ఉల్లిగడ్డలు కోసేసి ఉల్లిగడ్డ కూర అయితే వండుతున్నాను. సింపుల్ కదా అది వండడం అయితే. అయిపోయింది గుడ్డు కూర సింపుల్. నెక్స్ట్ ఇక్కడ మా ఆయన అయితే 10 గంటలకు వచ్చిండండి రాత్రి. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయినా ఇందాక. అదేంటంటే నేను ఇందాక గుడ్లు వలగొట్టేటప్పుడు ఆ నీలానికి అయితే రెడ్గా ఉందా, అది ఏందో ఏమో మరి అర్థం కాలేదు. దాని పెచ్చుకు కూడా అట్లనే రెడ్గా ఉంది. సో చూసి జాగ్రత్తగా వండుకోండి. నేనైతే హడావిడిలో అన్ని కూరలను డైరెక్ట్ కొట్టి పలగొడతాను. ఈరోజు ఎందుకో ఆగి మరి ఒక్కొక్కటి పలగొడదామని చూసే వరకు ఇది వెళ్ళింది. ఇన్ని రోజులు ఎట్లా తిన్నామో ఏమో. నెక్స్ట్ ఇక్కడ అయితే 10:15కి అట్లా అన్నం తింటున్నాము. మా పాప ఇందాక 6కి వండుకొని ఇప్పుడైతే లేచింది. ఇక ఇప్పుడు నిద్రపోవడానికి ఆమె గంట పడుతుంది. ఇక అన్నం అయితే తినేస్తున్నాము. మీరు అందరు తిన్నారా ఫ్రెండ్స్ అన్నం అయితే? చలికాలం అయితే స్వెటర్లు వేసుకోండి, పిల్లలకి వేయండి కంపల్సరీగా. అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో అయితే సర్దులు దగ్గులు కామన్ అయిపోయినాయి, మొత్తం కామనే కదా అది. కొంచెం కాపాడుకుంటే మంచిది కదా. ఆల్రెడీ నాకు కూడా సర్ది, సైనస్ ప్రాబ్లం, దానికోసం ఇక చలిలో కూర్చొని తినడం, చలిలో లేవడం ఇదైతే ఇక తప్పదు అనుకోకుండా చేసుకోవాలి ఇక. సో ఇదండి నా వీడియో వచ్చేసి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.